అందరికీ నమస్కారం. మనకు గత ఐదారు రోజుల కిందనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు యాచారం మండలం రావడం జరిగింది. అక్కడ రైతులకు ప్రతి ఏటా ఏ విధంగా అమౌంట్ ఆరు వేల రూపాయలు ఎకరాకి ఏ విధంగా ఆరు వేల రూపాయలు వేస్తారో అవి నరేంద్ర మోడీ గారు వేసిన వెంబడే యాచారంలో మనం రిలీజ్ చేయడం జరిగింది. దానికి దేశం మొత్తంలో తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతులకు ప్రతిసారి పడుతుంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో, ఎన్ని ఎగ్గొట్టిందో ఇక్కడ మీడియా మిత్రులకు తెలుసు, ఇక్కడ రైతులకు తెలుసు, చాలా మంది ప్రజలకు కూడా తెలుసు. అదే కాకుండా మన మహేశ్వరంలో కందుకూరులో లాచులూరు నుండి పటేల్గూడ వరకు పద్దెనిమిది కిలోమీటర్లతోటి ముప్పై కోట్ల రూపాయలు వేయడం జరిగింది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. అదేవిధంగా కొంగరకలాన్ నుంచి మీర్ఖాన్పేట వరకు కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలు వేయడం జరిగింది. అంటే ఇందాక చెప్పినట్టు కేంద్రం డబ్బులు రెగ్యులర్ గా వచ్చేటి కాకుండా డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లకు కానీ, అదేవిధంగా లైట్లకు కానీ, ఒడ్లు కొంటే ఒడ్లు కొని కాకుండా అదనంగా ఇస్తున్నాం. ఓన్లీ మహేశ్వరం వరకు వచ్చిన డబ్బులే గురించి చెప్తున్నాం. మీరు ఒక్కసారి ఆలోచించండి, భారతీయ జనతా పార్టీ అభివృద్ధిలో ఏ విధంగా ముందుకు దూసుకెళ్తుందో కేంద్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించండి. దాంతోపాటు మన ఎంపీ గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మనము రెండు మండలాలకు కోటి ఇరవై ఐదు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రొసీడింగ్స్ చేయడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్ అన్ని మీకు చూపిస్తానండి ఒకసారి. ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవి మొత్తం ఎన్ని ఏ విలేజ్కి ఏమేమి ఇచ్చినాం, బోర్లు కానీ సీసీ రోడ్లు కానీ మొత్తం వేయడం జరిగింది ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. ఇదే కాకుండా గతంలో విశ్వేశ్వరరెడ్డి గారు మనం అడగంగానే కలెక్టర్ గారికి పెట్టి ఎన్ఆర్జీఎస్ ఫండ్ కింద, ఎన్ఆర్జీఎస్ ఫండ్ ప్లస్ ఎంపీ గారి ఫండ్స్ కింద ఒక కోటి యాభై రెండు లక్షల రూపాయలు మనం ఇస్తే ప్రొసీడింగ్. ఈ కొట్లాట ఈ పంచాయతీ ఉంటే మీరు పోయి చేవెళ్ల గడ్డ మీద ఇద్దరు పోయి కొట్లాడుకొని అక్కడ మీరు సస్తరా భద్రత కానీ మా ప్రజల మధ్య మా మధ్య శిక్ష పెట్టదని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది.